అమరవీరుల కుటుంబాలను ఎవరు పరామర్శించలే, ఎవరు చూడలే. ఇవాళ అన్న నాయకత్వంలో, దామోదర రాజనరసింహ నాయకత్వంలో ఈ అమరుల కుటుంబాలను కేవలం పలకరింపే కాదు, వారి కుటుంబానికి భరోసా ఇచ్చే విధంగా మనం నిలబడాలని చెప్పి ఇవాళ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి అన్నకు చేతులు జోడించి వందనాలు. మా ప్రొఫెసర్ మల్లేష్ మన్నకు, మా స్వామన్నకు, మా మేడి పాపన్నకు, మా కాంతమ్మనకు, రాజలింగన్నకు, మా మేరీ మాది అక్కకు, అనేక కనకన్నకు మరి పేరు పేరున ఒక్కరి పేరు మిస్ కాకుండా అందరు కూడా నేను చేతులు జోడించి వందనాలు తెలియజేస్తూ, మాదిగ జాతి కోసం అసులు రాసిన అమరులను మనం యాద చేసుకుందాం. ఆ అమరుల ఆశయాల అమలు కోసం, వారి వారి అభ్యున్నతి కోసం, వారి కుటుంబాల యొక్క అభివృద్ధి కోసం మనం పాటుపడదాం దామన్న నాయకత్వం అని చెప్పి కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని చెప్పి తెలియజేస్తూ, మాదిగ మహావీరులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా, మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని మహావీరులారా, ఈ సౌండ్ చెక్ చేయండి ఒకసారి. Sound check. Hello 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 hello. నేను సౌండ్. మాదిగ మహావీరులారా, ఆది మాదిగ మహావీరులారా, ఆది
ఈ సౌండ్ చెక్ చేయండి ఒకసారి. Sound check. Hello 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 hello. నేను సౌండ్.
మారి అమరులకు ఈ సభ మొత్తం చట్టబద్ధంగా నివాళులర్పించాలి. వారు కోరుకున్న అమూల్యమైన ఆశయం నెరవేరిన రోజు కనుక గట్టిగా చప్పట్లతో మనం నివాళులర్పించాలి. మాదిగ మహావీరులారా, మాదిగ మహావీరులారా, మాదిగ మహావీరులారా, ఆది జంబలి వారసులారా, అనుపెరగని వీరులారా, అశువులు బాసిన అమరులారా, జోహార్ అమర వీరులకు వర్ధిల్లాలి దామోదర్ రాజు నరసింహన్న గారి నాయకత్వం. Thank you.